Audio Jungle. Audio Jungle.
Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
అన్నా అట్లనకు, అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఏ ఏజీ హాస్పిటల్లో పడింది, వదినమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఆమెకు సర్జరీ అయింది, ఇంకొకసారి కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేయకన్నా అని చెప్పిన. నీ ప్రమాణాల వల్ల నీ కుటుంబంలో ఆరోగ్యాలు క్షీణించినాయని చెప్తున్నా. దానికి సాక్ష్యం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ కుటుంబ సభ్యునిగా మెదిలినటువంటి మా మైపాల్ అన్నకు తెలుసు అని చెప్తున్నా. ఇవాళ హనుమాన్ పటం పట్టుకొని ప్రమాణం చేస్తే ఎంతమంది ప్రాణాలు తీస్తావు నీ కుటుంబ సభ్యులు అని అడుగుతున్నా. దేని మీద ప్రమాణం చేయాలి, ఎందుకు ప్రమాణం చేయాలి? మనం తీసుకొని జేబులో పెట్టుకున్న పైసలన్నీ ఏడపోయినాయి, ఏ డబ్బు పెట్టి వాళ్ళు ఎన్నికల ఎన్నికల్లో పోటీ చేసినాం, చందాలు అడిగి పోటీలు చేసినాం, ఇసుక కాంట్రాక్టర్ల దగ్గర పైసలు తీసుకొని పోటీ చేసినాం, మహేందర్ దగ్గర తీసుకొని పోటీ చేసినాం, మైపాల్ దగ్గర పోటీ చేసినాం, మైపాల్ దగ్గర డబ్బులు తీసుకొని పోటీ చేసినాం అని అంటున్నా. మీ నాయన ఎప్పుడు కూడా ఆయన ఇంట్లోకి వెళ్ళి రూపాయి ఇవ్వలేదు అంటున్నా. నువ్వు ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత నీ ఇంట్లో ఆస్తుల పంపకం జరిగింది, కానీ నువ్వు కార్పొరేషన్ ఎన్నికల్లో టికెట్లు ఇప్పిస్తానని డబ్బు తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో రాజకీయం చేసినావు అంటున్నా. పైలట్ రోహిత్ దగ్గర డబ్బులు తీసుకొని రాజకీయం చేసినావు అంటున్నా. నీ కుటుంబంలో సాయినాథ్ రెడ్డి గారు, సాయినాథ్ రెడ్డి గారు తండ్రి రఘుపతి రెడ్డి గారు సంపాదించినటువంటి డబ్బుతో నువ్వు ప్రజాసేవ చేయలేదు. ఇట్లాంటి నిరుద్యోగుల దగ్గర వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు వస్తే జీవితాలు బాగుపడతాయని ఆశించిన వాళ్ళ ఇళ్ల దగ్గర డబ్బులు తీసుకొని పోయి నువ్వు రాజకీయం చేసినావు తప్ప నీ పాడి వంశానికి సంబంధించి నీ తాతలు తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు అమ్మి నువ్వు ప్రజాసేవ చేయలేదంటున్నా. నువ్వు ఒక యాక్సిడెంటల్ ఎమ్మెల్యే అంటున్నా, నువ్వు ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఎమ్మెల్యే అంటున్నా. చాలా అద్భుతం జరిగింది నీ నటనకి. తద్వారా నువ్వు ఎమ్మెల్యేగా గుర్తు, నువ్వు ఎమ్మెల్యే అంటున్నా. నేను నాలుగు సార్లు చెప్పినా నువ్వు సర్పంచ్ కాదు, నువ్వు ఎమ్మెల్యే అంటున్నా. ఎమ్మెల్యే లాగా బిహేవ్ చేయమంటున్నా. వేణువంకకు పోయేటువంటి నాలుగు లైన్ల రోడ్డు చాలా సంవత్సరాలుగా ఆ ఈటల రాజేందర్ పేరుకు నాలుగు లైన్ల రోడ్లు పెట్టింది, కానీ అది కంప్లీట్ చేయలేదు. ఆ ఏనంక పోయేటోళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఆ నాలుగు లైన్ల రోడ్డు ఏందో వేయించుకోవా అని చెప్తున్నా. బండి సంజయ్ వచ్చి రాములవారిని దర్శనం చేసుకొని పోయిండు మొన్న సెంట్రల్ మినిస్టర్ అయినాక. గా రైల్వే శాఖ మీద బ్రిడ్జ్ అయిపోయావా, ఉప్పలు పోయే బ్రిడ్జ్ ఆడ పాడుపడ్డదని అడుగుతున్నా. ఓ కేంద్ర మంత్రి వస్తే కేంద్ర మంత్రి నీ దగ్గర మైకు లాక్కునే పరిస్థితికి పోయినావు, ఆయనతో మాట్లాడి గా ఉప్పల్ బ్రిడ్జ్ సంగతి మాట్లాడలేకపోయినావు, నువ్వు ఎమ్మెల్యే కాదు అని నేను అంటున్నా. ఈ బూడిద లారీల మీద ఏమున్నదా బూడిద అని అంటున్నా. హుజురాబాదు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధిలో నీకు చిత్తశుద్ధి లేదు, నీకేం తెలియదు, your accidental ఎమ్మెల్యే, నువ్వు యాక్సిడెంటల్ గా అన్ఎక్స్పెక్టెడ్ గా ఎమ్మెల్సీ అయినావు.
కౌశిక్ రెడ్డి గారు, మీరు ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజల కోసం ఏమన్నా మాట్లాడితే మాట్లాడండి. కాంగ్రెస్ శ్రేణులకు కూడా చెప్తున్నాం, ఇవాటి నుంచి కౌశిక్ రెడ్డి విషయం ఎపిసోడ్ అయిపోయింది, ఆయనను పట్టించుకోకండి, పిచ్చిలేసింది, బూడిద చుట్టూ తిరుగుతా ఉన్నాడు, బూడిదలో కలిసిపోతాడు. ఇలా హనుమాన్ మీ అందరూ తెలుసు కదా ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నాడో. ఇవాళ హనుమాన్ మీద ప్రమాణం చేసిండు, ఇవాళ దేవుడు పటం పట్టుకొని ప్రమాణం చేసిండంటే ఆయన కథ దగ్గర పడ్డదని మనం అంతా ఆలోచించాలి. ఇక మీదట కౌశిక్ రెడ్డి చేసేటువంటి వ్యాఖ్యలకి, ఆయన మాట్లాడే మాటలకి ప్రాధాన్యత ఇవ్వద్దని, తనకు మతి చెలించిందని, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం ఏమన్నా మాట్లాడితేనే నీ ముఖం నీ వైపు చూస్తారని హుజురాబాద్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్మన్ అన్యాయంగా అక్రమంగా మున్సిపాలిటీ గోడను పట్టుకొని పిల్లర్లు లేపితే ఎన్నికల సమయంలో మన కంప్లైంట్ ద్వారా ఆగింది. అనేకమైనటువంటి అరాచకాలు, జమ్మికుంటలో ప్రభుత్వ భూమి మొత్తం కబ్జా చేసి పడేసిండ్రు, కాంపౌండ్లు పెట్టిండ్రు. నిన్నగాక మొన్న నాలుగు నలభై ఎనిమిది గంటల కింద నిన్న పొద్దున నిన్న ఇక్కడ ఉన్నటువంటి పిల్లర్లు మొత్తం కూలగొట్టింది. దేనికైనా సహనం ఉంటది, పద్ధతి ఉంటది. కౌశిక్ రెడ్డి ఎంబడి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఆయన వల్ల మీ విలువ తగ్గిపోతుంది. మీరు కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వాళ్ళే, ప్రజాప్రతినిధులుగా, కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా ఉన్న వాళ్ళే. ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా, ఇటువంటి వ్యాఖ్యల ద్వారా, ఎమ్మెల్యే చేసేటువంటి మతి భ్రమించినటువంటి మాటల ద్వారా మీకు కూడా ఇబ్బంది అవుతుంది. మీరు రోడ్డు మీద పడతారు. రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మళ్ళోసారి పోటీ చేసి గెలవాలనేటువంటి మీ కోరికలు మొత్తం బుట్టదాఖలైపోతే ప్రజలు మిమ్మల్ని దగ్గర రానియరు అంటున్నా. ఇవాళ కూడా కౌశిక్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి వస్తారంటే ఇవాళ కౌశిక్ రెడ్డి ధైర్యం లెక్క కాదు, కౌశిక్ రెడ్డి ఒక పిచ్చోడు, ముసుగేసుకొని కూడా వచ్చే అవకాశం ఉండే. కానీ స్పష్టంగా ఆయనకు తెలిసిన విషయం ఏంటట అంటే, వాళ్ళ నాయకులు చెప్తారు, మేము రామని చెప్పాం, ఈ చిన్న రాజకీయం భూత రాజకీయం మేము రామని చెప్పాం, అసలు నియోజకవర్గానికి సంబంధం లేని విషయం ఇది, అసలు హుజురాబాద్ సంబంధం లేని విషయం ఇది, మంత్రి గారి దగ్గరికి పోయి ఏమైనా నియోజకవర్గానికి పని అడగాలి తప్ప మంత్రి గారిని ఎందుకు ఇట్లా బదనాం చేస్తుండు, ఇదంతా చిల్లర వ్యవహారం, మీరు రామని చెప్పాం అని చెప్తున్నారు.